అద్వితీయమైన బ్రాండెడ్ ఆభరణాల ప్రదర్శన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఎనిమిది ఫిబ్రవరి నుండి పదిహేను ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుందని నగర ప్రముఖ మహిళామణి కడియాల విజయలక్ష్మి అన్నారు. ఏలూరు నగరంలోని కొత్త బస్టాండ్ సమీపంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో అద్వితీయమైన బ్రాండెడ్ ఆభరణాల ప్రదర్శనలో నగర ప్రముఖులు కడియాల విజయలక్ష్మి, బి సంతోషి, వి సౌజన్య, బి ధనలక్ష్మి మలబార్ గోల్డ్ ఆభరణాలు ధరించి అలరించారు. ఈ ప్రదర్శనలో బంగారం, వజ్రాభరణాలు, జాతి రత్నాభరణాలను ప్రదర్శించారు. ఈ ఆభరణాలు అద్వితీయమైన కళా నైపుణ్యతతో, అంతులేని హుందాతనంతో కూడిన నగిషీ చెక్కిన ప్రతి ఆభరణం తయారు చేసిన వారి అనుభవం ఇంకా కళాత్మకతకి నిదర్శనంగా నిలుస్తోందని షోరూం మేనేజర్ సుహైబ్ తెలిపారు. అద్వితీయమైన బ్రాండెడ్ ఆభరణాల ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణలుగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారి బ్రాండుల సమాహారం, మైన్ ధృవీకరించబడిన వజ్రాభరణాలు, వివాహ పార్టీ సంబరాల కోసం ఎరా అన్కట్ వజ్రాలతో పొదిగిన విశిష్ట శ్రేణి ప్రెష్యా జాతి రత్నాభరణాల సముదాయం, ఎథ్నిక్స్ హస్తకళా నైపుణ్యతతో తయారైన ఆభరణాలు, డివైన్ భారతీయ ప్రాచీన సాంప్రదాయం వ్యక్తం చేసే ఆభరణాలు, ఇంకా చిన్నారుల కోసం స్టార్లెట్ పిల్లల ఆభరణాలు ప్రదర్శనలో ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ ప్రదర్శన ఏలూరులో ఈ నెల ఎనిమిది నుండి పదిహేనవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో showroom director Suhaib, store manager Prem, marketing manager Raju, sales manager Amin, Ramulu, showroom సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మలబార్ గోల్డ్లో ఉన్నాం. మలబార్ గోల్డ్ ఒక బ్రాండెడ్. ఈ రోజున మనకి మహిళలకి నచ్చేటువంటి మెచ్చేటువంటిది బంగారం ఆభరణాలే. మరి అటువంటి ఆభరణాలన్నింటినీ కూడా ఒక చోటకి చేర్చి మరి మహిళలకి మెచ్చే విధంగా మరి వీరు అందిస్తున్నారని అంటే ఈ రోజున మనం చూసుకున్నట్లయితే షాప్ లో కూడా చాలా మంది మరి కలెక్షన్ కోసం రావటం జరిగింది. మరి ఇక్కడ డైమండ్స్ కానివ్వండి, అన్కట్ డైమండ్స్ కానివ్వండి, అట్లాగే మనకి యాంటెక్స్ పీసెస్ కానివ్వండి, అలా డిఫరెంట్ కలెక్షన్ ని వీళ్ళు చేయటం అనేటువంటిది ఒక ప్రత్యేకత కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ప్రజలలో ఒక పబ్లిక్ లో వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆ స్థానం అనేటువంటిది ఉంది. ఎందుకంటే వీళ్ళ కలెక్షనే ఒక స్పెషల్ గా ఉంటుంది కాబట్టి మరి ఎవరైతే ఇక్కడ మలబార్కి ఎంటర్ అవుతారో, ఎవరైతే వస్తారో మరి వాళ్ళు తప్పకుండా వీటికి ఆకర్షితులు అవటమే కాకుండా వాటిని తప్పకుండా కొనవటం కూడా జరుగుతూ ఉంటుంది. అట్లాగే దానిలో భాగంగానే వీళ్ళ సర్వీస్ కూడా మనం చూసుకున్నట్లయితే కనుక మరి వచ్చినటువంటి కస్టమర్స్ అందరినీ కూడా చాలా ఆప్యాయంగా పలకరించడమే కాకుండా వాళ్ళు చాలా ఓర్పుగా ఓపికగా వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి కావాల్సినటువంటి అన్నింటినీ కూడా వాళ్ళు చాలా చక్కగా వివరించడం జరిగింది. చూసి వెళ్దాము అనుకున్న వాళ్ళని కొనిచ్చే వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా పనిచేయటం అనేటువంటిది మనం ఒక గొప్ప విషయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకి రేపు ఈ ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మరి ఏదైతే కలెక్షన్ చేశారో, ఏదైతే కలెక్షన్ ఉందో దాన్ని అన్నింటినీ కూడా ఒక చోటకి చేర్చి మరి ఒక ఎగ్జిబిషన్ లాగా కండక్ట్ చేయడం అనేటువంటిది హేలాపురి ప్రజలకి మరి ఒక సదావకాశంగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహిళలకి, మహిళలందరూ కూడా మరి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మలబార్ గోల్డ్ లో జరిగేటువంటి ఎగ్జిబిషన్ కి మీరందరూ తప్పకుండా విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్ ని మీరు చూడటమే కాకుండా, ఆస్వాదించడమే కాకుండా మరి తప్పకుండా వాటిని మీరు కొనుగోలు కూడా చేస్తారని కూడా మరి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మలబార్ గోల్డ్ లో మంచి ఎక్స్క్లూజివ్ బ్రాండెడ్ జ్యువెలరీ ఐటమ్ అనేది ఎగ్జిబిషన్ జరుగుతుంది ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు. కాబట్టి మహిళలందరికీ నచ్చే విధంగా జ్యువెలరీ మాత్రం చాలా బాగుందండి. వచ్చిన వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా బయటకు వెళ్తారు. ఇక్కడ సర్వీస్ కూడా చాలా బాగుంది. వచ్చిన వాళ్ళు కూడా ఒకటి కొందామని వెళ్తే నాలుగు కొనుక్కునే విధంగా ఉంది సర్వీస్ కూడా. మగవాళ్ళకి బ్రైడల్ కలెక్షన్, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లిళ్ళ సీజన్ లో మగవాళ్ళకి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. ఈ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉంటారు.
ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. అండ్ ఇక్కడ సర్వీస్ అంతా కూడా చాలా బాగుంటది. అండ్ జ్యువెలరీ ఆ స్టాక్ అంతా కూడా ఎంతో చక్కగా చాలా నచ్చే విధంలో ఉంటది. సర్వీ వీళ్ళు సర్వీస్ ఎంత బాగుంటది అంటే చాలా పేషెన్స్ తో ఒక్కొక్కరు చాలా పేషెన్స్ చూపించి మనం ఒకటి చూపించమంటే దానికంత బ్ర ఎక్కువగా బాగుండేవి, బ్రహ్మాండంగా ఉండేవన్నీ చూపిస్తూ ఉంటారు. ఆ, అందరూ కూడా ఈ యొక్క సేల్ కి రావాలని ఎయిట్ ఎయిత్ టు ఫిఫ్టీన్త్ కి వచ్చి ఈ ఎగ్జిబిషన్ లో అందరూ పాల్గొని ఇంకా నచ్చినవి కాకుండా అంతకు మించి కొనాలని కోరుకుంటున్నాను.
సో మా ఆహ్వానం మన్నించి మాతో జర్నీ చేస్తున్న first of first of all వీళ్ళందరికీ స్పెషల్ thank you. So ఈరోజు మేము సెలబ్రేట్ చేసేది కూడా వెరీ స్పెషల్ జ్యువెలరీ, అంటే ఈబీజే ఎక్స్క్లూజివ్ బ్రాండెడ్ జ్యువెలరీ మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం అనమాట. ఈ సంవత్సరం సంబంధించి, ఈ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి ఈ జ్యువెలరీ మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం ఇక్కడ. సో దీనికి సంబంధించి ఏంటంటే మేడం దగ్గర మనం సర్టిఫికేట్ ఇచ్చాం ఆల్రెడీ. ప్రీషే ఉంది కదా, ఈ ప్రీషే కూడా మనం దీంట్లో ఉన్న స్టోన్కి డెబ్బై శాతం బైబ్యాక్ ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? అండ్ ఆల్సో సో ఇప్పుడు ప్ర- అంతా కూడా రేటు పెరిగిపోయి అందరు కూడా బ్యాక్లాగ్ అయిపోతా ఉన్నారు కస్టమర్స్ అందరు కూడా. సో దీనికి సంబంధించి మనకు వచ్చి మన మలబార్లో స్పెషల్ ఆఫర్ ఒకటి ఉంది మన దగ్గర. సో that means ఇదనమాట ఆఫర్. ఈ ఆఫర్ ఏంటంటే మన దగ్గర starting range if in case ఒక హండ్రెడ్ గ్రామ్స్ బంగారం కావాలంటే దీంట్లో ఫైవ్ పర్సెంట్ కట్టి కూడా రేట్ ఫిక్స్ చేసుకోవచ్చు. సో వీళ్ళు తీసుకున్న రోజున ఆ రోజు రేట్ తగ్గుంటే కస్టమర్కి ఏది కంఫర్ట్ ఉంటే ఆ రేట్ ఇస్తాం మనం. సో ఇలాగే చాలా మన దగ్గర చాలా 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 బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి జ్యువెలరీ కూడా మనం ఇన్సూరెన్స్ పాలసీ ఇస్తాం ఇక్కడ. వన్ ఇయర్ పాటు ఇన్సూరెన్స్ పాలసీ ఇస్తాం. స్టోన్కి అండ్ జ్యువెలరీ కూడా బైబ్యాక్ పాలసీ ఉంటుంది. జ్యువెలరీ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ పాలసీ ఉంటుంది. డైమండ్కి బైబ్యాక్ పాలసీ ఉంటుంది. విత్ సర్టిఫికేట్ జ్యువెలరీ ఇస్తాం మనం. ఇవన్నీ కూడా చాలా విధంగా చాలా బాగా ఈ ఈ షోకి సంబంధించి అన్ని మనకి ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ Special thanks to madams. వీళ్ళు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మాతో జర్నీ చేస్తున్నారు. మీరు విన్నారు బిఫోర్, మీరు చూస్తున్నారు స్టోర్లు ఎలా ఉందనేది. ఎందుకంటే ఈ సీజన్లో సంబంధించి ఇదే లాస్ట్ కలెక్షన్ మనకు సంబంధించి. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా వినియోగించుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.